Hi friends, hello, Nammika Ruchi ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇలా చిక్కుడుకాయ టమాటో కర్రీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మెజర్మెంట్లో చేయండి. దీనికైతే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి తరిగి వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కర్రీ అయితే ఇలా ఈ మెజర్మెంట్లో చేస్తే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది కర్రీ, అంత బాగుంటుంది. దీనికైతే సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. లోపలికంటూ కుక్ అవ్వాలంటే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి స్టవ్. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి జవారి కాయలు కాదండి, ఇవి ఈ బజార్లో దొరికే కాయలు. ఇవి మనకి ఇంటి దగ్గర ఉన్న కాయలు అయితే కూర అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇవైనా ఈ మెజర్మెంట్లో చేస్తే ఇవి కూడా చాలా బాగుంది కర్రీ అయితే, సూపర్ సూపర్. మొత్తం ఆయిల్లో మగ్గబెట్టుకోవాలి. చిక్కుడుకాయ చాలా మంచిదండి ఒంటికి, ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికైతే ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అలా టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ కారం ఇలా నూనెలో మగ్గితేనే బాగుంటుంది, కారం వాసన రాకుండా ఉంటుంది కూర అయితే.
ఇదివరకు అనేవారు పెద్దవాళ్ళు అనేవారండి, చికెను మటన్ కంటే చిక్కుడుకాయ బలం అనేవారు. ఇప్పుడు కారం కూడా మగ్గాలి. మగ్గాక ఇప్పుడు టమాటో ముక్కలు 2 టమాటాలు అయితే ఇలా తీసుకుని బాగా ఈ ముక్కలు ఈ సైజులో కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గబెట్టాలండి. మూత పెట్టి మగ్గబెట్టుకుంటే ముక్క అంతా సాఫ్ట్గా మెత్తగా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకోవాలి. నేనైతే 2 గ్లాసులు అయితే వాటర్ పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకొని ఇలా ఒకసారి మొత్తం కలియబెట్టుకోవాలి. మూత పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా నేనైతే 4 ఎండు చేప ముక్కలు అయితే కట్ చేసి వేసాను. కడిగి నీట్గా కడిగి క్లీన్గా క్లీన్ చేసి ఇందుట్లో అయితే వేసాను. చిక్కుడుకాయ కూరలోకి ఎండు చేప వేస్తే చాలా బాగుంటుంది కూర. ఇలా వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి. చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. దీనికైతే ధనియా పౌడర్ ఒక స్పూను, జీరా పౌడర్ ఒక స్పూను వేసుకోవాలి. కూర అయితే అద్దరింది, చాలా బాగుంది కూర. Very nice, super super. చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంది.
ఆ కిటికీ తీసేస్తా.
ఇలా రెడీ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. సూపర్.